రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా నెల్లూరు సిటీని ఏ విధంగా డెవలప్ చేసింది, ఏదైతే టేకప్ చేసామో వాటిలో చాలా పనులు పూర్తయినాయి, కొన్ని నైంటీ పర్సెంట్ పూర్తయినాయి, ఇంకా ఒక టెన్ పర్సెంట్ చేయాల్సింది. ఎందుకంటే ఇప్పుడు ఎవరికైనా జబ్బులు వచ్చేదానికి కారణం రెండు, తినే తిండి, తాగే నీరు. ఆ తాగే నీరు మన చేతిలో ఉంటుంది. ఎందుకంటే నెల్లూరు పక్కన సోమశిల డ్యామ్ ఉంది, అక్కడి నుంచి పెన్నా పెన్నా రివర్ ప్రవహిస్తుంది. పెన్నా రివర్ నుంచి అంతకుముందు వాటర్ డ్రా చేసేవాళ్ళు. ఎండాకాలం వాటర్ కిందకు పోవటం వల్ల బురద నీళ్ళే రావటం, దానివల్ల కలుషితమైన వాటర్ అవుతుందని సంగం బ్యారేజ్ నుంచి యాక్చువల్గా ఐదు వందల యాభై కోట్లతో పైప్ లైన్లు వేసి యాక్చువల్గా నెల్లూరు సిటీ మొత్తం వాటర్ లైన్స్ వేసాం. మూడు వార్డులకు అప్పుడైతే కనెక్షన్స్ కూడా ఇచ్చాం, ఇంకా కొన్ని వార్డులకు ఇవ్వాల్సింది. అది టెన్ పర్సెంట్ పని మిగిలిపోయింది. నిజంగా అది ఇచ్చేస్తే మనకు సంగం బ్యారేజ్ నుంచి మూడు వందల అరవై ఐదు రోజులు స్వచ్ఛమైన నీరు వస్తుంది. మంచి నీరు ఇవ్వటం వల్ల వాళ్ళకి వచ్చే జబ్బులు సగం తగ్గుతాయని యాక్చువల్గా ఆ ప్రాజెక్ట్ టేకప్ చేసాం. దాన్ని ఇన్కంప్లీట్గా ఉంచారు, రాగానే పూర్తి చేయడం జరుగుతుంది.